దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తునామమున వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, మీ సంఘాలతో సమాధానంగా ఉండాలని ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాను. 2025 సంవత్సరము ఫిబ్రవరి నెల 10వ తారీఖున దేవుడు మనకు అందించిన ఈరోజు వాగ్దానం అదేమనగా ప్రార్థన. ప్రార్థన అనే శక్తి మనతో లేకపోతే సముద్రము రెండు పాయలుగా విడిపోదు. ప్రార్థన అనే శక్తి మనతో లేకపోతే సూర్యచంద్రులు నిలిచిపోరు. ప్రార్థన అనేది లేకపోతే మన జీవితం ఇలా సుఖ సంతోషాలతో ఉండదు. అదేమనగా ప్రార్థన నిన్ను సరిచేస్తుంది. ప్రార్థన నీకు జ్ఞానమునిస్తుంది. ప్రార్థన నీ సమస్యలకు పరిష్కారం అవుతుంది. ప్రార్థన నీ ప్రతి అవసరతను తీరుస్తుంది. ప్రార్థన వలన నీకు ఫలభరితమైన జీవితం లభిస్తుంది. ప్రార్థన నీకు మంచి ఆలోచననిస్తుంది. ప్రార్థన ద్వారా దేవుని ప్రేమతో నింపబడతావు. ప్రార్థన వలన దేవుని వాగ్దానములు నీ పట్ల నెరవేరుతాయి. ప్రార్థన ద్వారా దేవుని కరుణ, కృప నీ మీద, నీ కుటుంబము మీద కుమ్మరింపబడుతుంది. ప్రార్థన కీడు రాకుండా కాపాడుతుంది. ప్రార్థన ద్వారా దేవుని ఆత్మతో నింపబడతావు. ప్రార్థన ద్వారా శత్రువులపై జయం కలుగుతుంది. ప్రార్థన ద్వారా దైవ చిత్తాన్మును నెరవేర్చు శక్తి వస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 5వ చరణము ఇలా వ్రాయబడి ఉన్నది. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అవును, మన జీవితంలో ప్రార్థన అనే శక్తి మనతో ఉన్నట్లయితే మన జీవితం మారుతుంది. మనం అనుకున్న పనులు మారుతాయి. ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేయండి. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.